శనివారం ఒక్కరోజు ఇంట్లో ఇలా పూజ చేసి చూడండి, అదృష్టం మీ వెంటే ఉండి అప్పులు తీరిపోతాయి, విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. కొంతమంది వారానికి ఒక్కసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఆ శ్రీనివాసుని కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. స్త్రీలు శనివారం ఉదయాన్నే నిద్రలేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక మూడు సార్లు మనసులో స్మరించుకోవాలి. తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఆ తరువాత శుచిగా తలస్నానం చేసి పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకి ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చెయ్యాలి. తరువాత బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా తయారు చేయండి. ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడడం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దాంట్లో రెండు తులసి ఆకులు వేసి దేవుని ముందు పెట్టాలి. శనివారం సాయంత్రం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా ఏడు శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాసంతా ఆ దేవునిపై ఉంచి దేవుని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చెయ్యాలి. శనివారం నాడు పూజ చేసేటప్పుడు ఆరెంజ్ లేదా నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే శనివారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. ఒక పసుపు వస్త్రంలో ముద్ద కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఏలినాటి శని దోషం పోవాలంటే శనివారం రోజు అప్పుడే వండిన కొంచెం అన్నంలో రెండు లేదా మూడు చుక్కల నువ్వుల నూనె వేసి దానిని కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడు కటాక్షం లభిస్తుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి కష్టాలు అనేవి రావు. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి.
రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు. కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలు పోసి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహావిష్ణువు సంతోషించి మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువు. కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం తప్పనిసరిగా చదువుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకు ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికి చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్టు నుండి కొయ్యకూడదు. అలా పూలను కొయ్యవలసి వస్తే ఆ ఇంటి యజమానిని అడిగి మరీ కోసుకోవాలి, లేదా ఎంతో కొంతైనా డబ్బు ఇచ్చి ఆ పూలను కోసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యం లభిస్తుంది. శనివారం రోజున ఏం చేస్తే మీ అప్పులు తీరతాయో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ప్రజలు శనివారం శనిదేవుడిని ప్రార్థిస్తారు. ఈ శనివారం రోజున ఆయనను పూజించటం వల్ల ఏవైనా దోషాలు ఉన్నా పోతాయని నమ్ముతారు. అదే శనిదేవుడిని ఆవ నూనెతో పూజిస్తే మీ జీవితమే మారిపోతుందని పండితులు చెబుతున్నారు. అయితే ఆ నూనెను ఎలా వాడితే మీరు అప్పుల బాధ నుంచి బయటపడతారో తెలుసుకోవడం ముఖ్యం. సాధారణంగా శనిదేవుడిని అందరూ నువ్వుల నూనెతో మాత్రమే పూజిస్తారు. మరి నువ్వుల నూనె బదులు ఆవ నూనెను ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఒక గిన్నెలో ఆవ నూనె తీసుకొని ఇంట్లోనే ఆ నూనెలో మీ నీడను చూడాలి. తరువాత ఆ నూనెను శని ఆలయంలో ఇవ్వాలి. అంతేకాకుండా ఆవ నూనెతో నల్ల నువ్వులు కలిపి శనిదేవుడికి సమర్పించాలి. మీరు కనుక చాలా అప్పులతో బాధపడుతూ వాటిని తీర్చలేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ ఆవ నూనె రెమెడీని ప్రతి శనివారం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మీరు చాలా తొందరగా అప్పుల ఊబి నుంచి బయటపడతారు. కేవలం అప్పులు మాత్రమే కాదు, మీరు ఏదైనా పెద్ద అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా కూడా శనివారం రోజు ఈ ఆవ నూనె రెమెడీని చేయడం వల్ల మీరు ఆ సమస్య బాధ నుంచి బయటపడతారు.
మాకు అప్పులు లేవు, ఆరోగ్య సమస్యలు లేవు, కానీ ఇంట్లో సంపాదన పెరగక సంపాదించినది ఖర్చులకు సరిపోక ఇబ్బంది పడుతున్నాం అనేవాళ్ళు కూడా శనివారం ఆవ నూనెలో తమ నీడను చూసి తరువాత ఆ నూనెను గుడిలో సమర్పించాలి. ఆవ నూనె, నల్ల నువ్వులు ఆ శనిదేవుడికి సమర్పించాలి. ఇవేమీ చెయ్యలేకపోయినా శనిదేవుడు ఉన్న ఆలయంలో ప్రతి శనివారం ఆవ నూనెతో దీపం వెలిగించినా మీకు ఉన్న ఆర్థిక ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మీకు ఎలాంటి శనిదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు కూడా వెల్లివిరుస్తాయి. కనీసం ఏడు లేదంటే తొమ్మిది శనివారాలు మేము చెప్పినట్టుగా ఈ రెమెడీని చేసినట్లయితే మీ కుటుంబంలో మార్పులను మీరే స్వయంగా మీ కళ్ళారా చూస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.